Tollywood super star Mahesh Babu ప్రస్తుతం రాజమౌళి సినిమాతో బిజీ బిజీగా గడుపుతున్నారు. అతడి భార్య నమ్రత శిరోద్కర్ ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలియదు. అయితే నమ్రత చెల్లి మహేష్ మరదలు shilpa shirodkar కూడా హిందీ సినిమాలో నటించింది. 1989 నుంచి 2000 సంవత్సరం వరకు బాలీవుడ్లో వర్క్ చేసింది. ఆ తర్వాత 13 ఏళ్ళు గ్యాప్ తీసుకుని ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. 2024లో బిగ్ బాస్ సీజన్ 18లో కంటెస్టెంట్గా చేసింది. అయితే యాక్టింగ్ వదిలేశాక శిల్ప ఓ సెలూన్లో వర్క్ చేయాల్సి వచ్చిందట. ఆ స్టోరీ తెలిసి మహేష్ బాబు ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. యాక్టింగ్ కెరీర్: shilpa shirodkar 1989లో భ్రష్టాచార్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత కిషన్ కన్నయ్య, హుమ్, ఖుదా గవా, ఆంఖే, మృత్యుదండ సినిమాలతో పాటు చివరిగా 2000వ సంవత్సరం ఏడాదిలో వచ్చిన గాజా గామిని మూవీలో నటించింది. shilpa shirodkar 2000వ సంవత్సరంలో యాక్టింగ్ నుంచి బ్రేక్ తీసుకుంది. అదే ఏడాదిలో అపరేష్ రంజిత్ని పెళ్లి చేసుకొని విదేశాల్లో సెటిల్ అవ్వడానికి వెళ్ళింది. ఈ జంట న్యూజిలాండ్లో కాపురం పెట్టింది. అయితే భర్త వారమంతా పనిచేస్తుండడంతో శిల్పకు బోర్ కొట్టేదట. అందుకే రంజిత్కు చెప్పి తన యాక్టింగ్ కెరీర్కి సంబంధం ఉండే హెయిర్ డ్రెస్సింగ్ కోర్స్ చేయాలని నిర్ణయించుకుంది. దీనికి భర్త కూడా ఓకే చెప్పడంతో సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది. ఆ తర్వాత న్యూజిలాండ్లోని ఓ సెలూన్లో హెయిర్ డ్రెస్సర్గా చేరింది. shilpa shirodkar నిజాయితీ వ్యక్తిత్వం గల మనిషి. ఎంతలా అంటే తాను 10వ తరగతి ఫెయిల్ అయిన విషయాన్ని సైతం ఎక్కడా దాచలేదు. ఇంట్లో గడపడం కష్టంగా ఉందని ఏదైనా ఉద్యోగం కోసం ట్రై చేసేందుకు తనకు రెజ్యూమ్ ప్రిపేర్ చేసి పెట్టాలని ఓ సమయంలో భర్త రంజిత్ను శిల్ప అడిగిందట. దీంట్లో 10th fail అయిన విషయాన్ని మెన్షన్ చేయాలని కూడా సూచించింది. దీంతో పాటు ఆమె నటించిన సినిమాలు, హెయిర్ డ్రెస్సర్గా పనిచేసిన అనుభవం వంటివి అందులో యాడ్ చేయించింది. ఈ అర్హతలతో తనకు ఉద్యోగం ఇవ్వడానికి ఎవరెవరు ముందుకొస్తారో టెస్ట్ చేయాలనుకుంది. అయితే రెజ్యూమ్ పంపించిన మొదటి రోజే శిల్ప చేతికి 2 ఆఫర్ లెటర్లు వచ్చాయి. తర్వాత ఆమె డాన్ అండ్ బ్రాడ్ స్ట్రీట్ కంపెనీలో క్రెడిట్ కంట్రోలర్ ఉద్యోగంలో చేరింది. జీవితం మారిన క్షణం. తన పాపులారిటీ, ఇమేజ్ని పక్కన పెట్టి కొత్త రోల్లో సెటిల్ అవ్వడానికి శిల్ప కష్టపడింది. మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా త్వరగానే జాబ్లో అడ్జస్ట్ అయింది. అయితే క్రెడిట్ కంట్రోలర్గా పనిచేస్తున్న సమయంలో శిల్ప ఎప్పుడూ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడేది. వాంతులు, వికారంతో పాటు రోజంతా అలసటతో ఉండేది. ఈ విషయాన్ని గమనించిన తోటి ఉద్యోగి అది ప్రెగ్నెన్సీ అని శిల్పకు చెప్పింది. ఇదే విషయాన్ని ఇంటికి వచ్చాక భర్తకు చెప్తే సంతోషంతో ఎగిరి గంతేశాడట. వారి జీవితాన్ని ఆ క్షణం మార్చేసింది. అయితే ప్రెగ్నెన్సీ కారణంగా ఉద్యోగంలో చేరిన 2 నెలలకు శిల్ప పని మానేయాల్సి వచ్చింది. వీరికి కుమార్తె అనుష్క రంజిత్ పుట్టింది. అలా వైవాహిక జీవితంలో శిల్ప మరో కొత్త పాత్రను పోషించింది. కంబ్యాక్. సినిమాలకు దూరమైన 13 ఏళ్ల తర్వాత జీటీవీ డ్రామా అయిన ఏక్ ముక్తి ఆసమన్తో శిల్ప కంబ్యాక్ ఇచ్చింది. సిల్సిలా ప్యార్ కా, సావిత్రీదేవి కాలేజ్ అండ్ హాస్పిటల్ వంటి సీరియల్స్లో నటించింది. ఆమె నటించిన గన్స్ ఆఫ్ బనారస్ మూవీ 6 ఏళ్ల వాయిదా తర్వాత 2020లో రిలీజ్ అయింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.